Mass Maharaja Ravi Teja cinema ఇండస్ట్రీలో ఎవరి సాయం లేకుండా స్టార్ స్టేటస్ సంపాదించుకున్నాడు. కెరీర్లో మొదట్లో సైడ్ క్యారెక్టర్లలో నటించి మంచి పేరు తెచ్చుకున్న రవితేజ ఆ తర్వాత అతడి కష్టం ఫలించడంతో హీరోగా మారి వరుస హిట్లు అందుకుంటున్నాడు. మెగాస్టార్ చిరంజీవి తరహాలో సొంత కష్టం మీద పైకొచ్చిన హీరో రవితేజ మాత్రమే అని చెప్పొచ్చు. అందుకే రవితేజ అంటే ఇష్టపడని వాళ్ళు ఉండరంటే అతిశయోక్తి కాదు. ఖడ్గం, ప్రేమకు వేలాయరా, అన్నయ్య, నీకోసం లాంటి సినిమాలలో రవితేజ తన నటనతో ఆకట్టుకున్నాడు. ఆ తర్వాత ఇట్లు శ్రావణి సుబ్రహ్మణ్యం, ఈడియట్, అమ్మా నాన్న ఓ తమిళమ్మాయి వంటి సినిమాలతో ఒక్కసారిగా రవితేజ రేంజ్ మారిపోయింది. మాసులో రవితేజకు ఫాలోయింగ్ విపరీతంగా పెరిగిపోయింది. రవితేజ రెమ్యునరేషన్ ప్రస్తుతం ఇరవై ఐదు నుంచి ముప్పై కోట్ల రూపాయల రేంజ్లో ఉందంటే ఆయన క్రేజు ఎటువంటిదో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అయితే కొన్నాళ్లుగా రవితేజకు బ్యాడ్ టైం నడుస్తుంది. ఇటీవల రవితేజ సినిమాల్లో చాలా సినిమాలు కమర్షియల్గా బ్రేక్ ఈవెన్ కావడం లేదు. ముఖ్యంగా చెప్పాలంటే గత పన్నెండేళ్లుగా రవితేజ కెరీర్ తిరోగమనంలో ఉంది. మిరపకాయ్ సినిమా వరకు రవితేజ మార్కెట్ చెప్పుకోదగ్గ స్థాయిలోనే ఉండేది. కానీ ఆ తర్వాత వరుస ఫ్లాపులు పలకరించడంతో అతడి కెరీర్ గాడి తప్పింది. రవితేజ సినిమాలను సినీ విశ్లేషకులు రెండు ఫేజులుగా విభజించి చూస్తున్నారు. రెండు వేల ఒకటి నుంచి రెండు వేల పదకొండు వరకు రవితేజ కెరీర్ ఒకలా ఉంటే, రెండు వేల పన్నెండు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు అతడి కెరీర్ మరోలా ఉందని విశ్లేషిస్తున్నారు. అయితే దీనికి కారణం స్క్రిప్ట్ సెలక్షన్ అని కొందరు, కొత్త డైరెక్టర్లను గుడ్డిగా నమ్మడమే కారణమని కొందరు అభిప్రాయపడుతున్నారు. సెకండ్ ఫేజ్ సినిమాల్లో ఒకప్పటి రవితేజ కనిపించడం లేదని, ఎంటర్టైన్మెంట్ స్కిల్స్ మిస్ అవుతున్నాయని అభిమానులు స్పష్టం చేస్తున్నారు. గత పదేళ్లలో రవితేజ నుంచి ఆహా అనిపించే సినిమా ఒక్కటి కూడా రాలేదని ఆరోపిస్తున్నారు. బలుపు, రాజా the great, crack, Dhamaka వంటి హిట్లు ఉన్నా రవితేజ మార్క్ అయితే స్పష్టంగా కనిపించలేదు. విక్రమార్కుడు, వెంకీ, దుబాయ్ సీను, కిక్ లాంటి సినిమాల్లో రవితేజ నటన, ఎంటర్టైన్మెంట్ ఇటీవల సినిమాల్లో కనిపించడం లేదు. రవితేజ సినిమాలు అంటే ఆయన మార్క్ కామెడీ ఆశిస్తామని, అయితే ప్రస్తుతం రవితేజ సినిమాల్లో అదే మిస్ అవుతోందని అభిమానుల నుంచి కామెంట్లు వినిపిస్తున్నాయి. ఈ ఏడాది భారీ అంచనాలతో విడుదలైన ఈగల్ సినిమాను యాక్షన్ మూవీగా తెరకెక్కించిన రవితేజ మార్క్ ఎంటర్టైన్మెంట్ లేకపోవడంతో ఓవరాల్గా సినిమా నిరాశపరిచింది.
మరోవైపు రవితేజలో మంచితనం టూ మచ్గా ఉందని, ఈ కారణంగానే అతడి కెరీర్ ఇలా తగలడిందంటూ పలువురు వ్యంగ్యంగా ట్రోల్ చేస్తున్నారు. మంచితనం కారణంగా కొత్త దర్శకులను గుడ్డిగా నమ్మి అవకాశాలు ఇవ్వడంతోనే రవితేజ కెరీర్ డౌన్ఫాల్ అవుతోందని అభిప్రాయపడుతున్నారు. ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా వచ్చి హీరోగా నిలదొక్కున్న రవితేజ ఎంతోమంది కొత్త దర్శకుల్ని పరిచయం చేశాడు. అలాగే చాలామంది యువ హీరోలకు రోల్ మోడల్ కూడా అయ్యాడు. అయితే హీరోగా చాలా పేరు సంపాదించిన రవితేజ కొన్నేళ్ల ముందు నిర్మాణ రంగంలోకి కూడా అడుగుపెట్టాడు. హీరోగా రవితేజ కెరీర్ ఎలా ఉందనేది పక్కన పెడితే నిర్మాతగా కూడా వరుసగా నిరాశపరుస్తున్నాడు. తొలుత మట్టి కుస్తీ అనే తమిళ తెలుగు డబ్బింగ్ మూవీ తీశాడు. ఇది కలిసి రాలేదు. ఆ తర్వాత తానే హీరోగా తీసిన రావణాసురకి నిర్మాణ భాగస్వామ్యం చేశాడు. ఇది కూడా ఆకట్టుకోలేదు. వీటి గురించి వదిలేస్తే గతేడాది కార్తీక్ రత్నం హీరోగా చాంగురే బంగారు రాజా చిత్రాన్ని నిర్మించాడు. ఫలితంలో ఎలాంటి మార్పు రాలేదు. ఇటీవల కమెడియన్ హర్ష చెముడుని హీరోగా పెట్టి సుందరం మాస్టారు అనే మూవీ తీశాడు. థియేటర్లలో విడుదలైన ఈ చిత్రానికి పాజిటివ్ టాక్ వచ్చినా వసూళ్లు మాత్రం రాలేదు. ఇవన్నీ పక్కన పెడితే రవితేజ ఎంత మంచోడంటే తన సినిమా రిలీజ్ అవుతోందని తెలిసినా సరే పక్క హీరో సినిమాలను ప్రమోట్ చేస్తాడని, ఆ హీరోల సినిమాల కోసం సపోర్ట్ చేస్తాడని, అలాంటి మంచి వ్యక్తి ఇండస్ట్రీలో రవితేజ కాకుండా వేరే హీరో ఉన్నారా అని అభిమానులు ప్రశ్నిస్తున్నారు. ఇంకా తెలీదా మీకు? ఇది పచ్చి నిజం.